నా చెల్లె నా చెల్లె నా దగ్గర గింత పెద్ద ముచ్చట దాచిపెట్టిందా? ఎందుకు? అంజలి అంటే నాకు కోపం కావచ్చు, అంత మాత్రాన అది నా దగ్గర దాచిపెట్టాల్సిన అవసరం ఏముంది? అన్నీ అర్థం చేసుకున్నదాన్ని ఆ విషయం అర్థం చేసుకోలేకపోతున్నా. సరే, అదంటే నా దగ్గర భయపడు, నేను ఆయనకు పెళ్లి కానియను, అంజలిని ముచ్చటనే రావద్దంట కదా అని చెప్పి నా దగ్గర దాచిపెట్టచ్చు. నువ్వు నన్ను చేసుకున్న భర్తవే కదా, మరి నువ్వెందుకు నాకు చెప్పలే దాని గురించి?
ఆ క్షణం నీకంటే నాకు మౌనికనే ఎక్కువ అనిపించింది. దానికి ఇచ్చిన మాట గొప్పదనిపించింది. అది చచ్చిపోయినా కూడా దాని మాట పోవద్దని చెప్పి ఇన్ని రోజులు నీకు చెప్పకుంటున్నా. అందుకే ఈ విషయం ఇన్ని రోజులు నా మనసులోనే దాచుకున్నానే.
సరే, మీరెవ్వరు చెప్పలేదు ఒప్పుకుంటా, కానీ ఇప్పుడు అంజలికి పెళ్ళైపోయింది కదా, దాన్ని నువ్వు చేసుకున్నా అది ఒక భార్య అయిపోయింది. ఇప్పుడు ఆ దారి ఎట్లాగూ లేదు కాబట్టి చెల్లెకిచ్చిన మాట కూడా చెల్లది. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. కళ్యాణి, రాజును పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో, సరేనా? ఇప్పుడు అంజలి లేదు, ఇక నువ్వు ఆ విషయం వదిలే. రాజు మంచోడు, నువ్వు పెళ్లి చేసుకో కళ్యాణి.
వద్దక్క, మౌనికకి మాట ఇచ్చిన ప్రకారం రాజు అంజలక్కని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్. అంజలక్కకి ఎట్లాగో పెళ్ళైంది కాబట్టి ఇన్ని ఇవ్వని పెళ్లి చేసుకోకపోవడమే బెస్ట్ అక్క. నా ప్రేమ అంటావా, మౌనికక్క ప్రేమ ముందు నా ప్రేమ ఎంత అక్క. నేను ఎందుకు వచ్చిందంటే మా భూమి అమ్ముడుపోయిందక్క. మేము రేపు బొంబాయి వెళ్ళిపోతున్నాం. రాజు ఈ రెండు వారాల్లో నా చూపించిన కోపం, చిల్లర వేషాలు అన్నీ చూసినక్క, అవి నాకు చాలు, వాటితో బతికేస్తాలే. వెళ్ళొస్తా.
కళ్యాణి, కళ్యాణి.
మెల్లగా కొద్దిగా పట్టి లూజ్ చేసుకుంటే అయిపో కదా.
చూసిపోతుంది.
తడిగి అస్సలు కానీ ఇద్దని చెప్పిండు డాక్టర్. నువ్వేమో దాని మీద నీకు చెప్తాను. ఏమయ్యా, నాకు నువ్వు ఆ ముచ్చట చెప్పిన సంధి అంత ఏం మనసు పడతలేదు. మౌనికనేమో రాజును అంజలికిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పి అది బతికుండంగా మీతో చెప్పింది అంటది. అంజలికేమో పెళ్ళాయే, అది బతికుంటే దాని కోరిక ఇది కాకుండా ఇంకొకటన్నా సరే తీద్దాం అనుకున్నాం. అది చచ్చిపోయింది. చచ్చిపోయే ముందు చివరి కోరిక కోరింది. ఆ కోరికేమో తీర్చలేని పరిస్థితులు ఉన్నాం. కనీసం దానికి చివరి కోరిక తీర్చకుండా దాని ఆత్మశాంతి లేకుండా ఎత్తున్నాం అనిపిస్తుందయ్యా. ఈ అంజలికేమో పెళ్ళాయే. అరే ఇన్ని తెలిసిన మీరు అప్పుడే నాతో మాట్లాడితే అయిపో కదా. ఆ పిచ్చి మోకంది బతికుండగా నాతో ఒక్కసారి చెప్పినా అయిపో కదనయ్యా. అది నాకెందుకు చెప్పలే చెప్పు, మీకే ఎందుకు చెప్పింది?
అది ఎవరితో చెప్పలేదే, నేనే ఒకసారి ఒక్క ఒక్కనే ఉండంగా వచ్చి చెప్పింది, బావ రేపటికల్లా నాకేమన్నా అయితే అంజలిని రాజుకిచ్చి పెళ్లి చేస్తావా అని మాట తీసుకుంది. నేను అన్నా, పిచ్చిదానా నీకేం కాదే, నువ్వు చచ్చిపోవు, నీ బా నీ పాప నువ్వు మంచిగానే ఉంటారు అని చెప్తే, లేదు బావా ఏదో నా సంతోషం కోసం నా తృప్తి కోసం చెయ్యి బావా అని నా మీ నాతోనే ఒట్టేపించుకుంది. అందుకే నీ విషయం చెప్పలే. అప్పటికే అది అన్నది, అక్కకు చెప్పకు, అక్కకు అంజలి మీద మస్తు కోపం ఉంది కదా, అక్క ఎట్లా ఒప్పుకోదు, కానీ నువ్వు నా తోడబుట్టిన అన్న సొంటి అనుకొని నేను చెప్తున్నా బావా, ఇది మనసులో పెట్టుకో అని చెప్పింది. రాజును కూడా ఒప్పించే బాధ్యత నీదే అని చాలా విషయాలు చెప్పింది నాతోటి. అవన్నీ మనసులో పెట్టుకొని ఉన్నా. కానీ నాకు తెలియని డౌట్ ఒక్కటేని, అసలు మౌనిక అంజలిని పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పింది నాకు అది ఒక్కటే అర్థమవుతలేదు. వేరే ఎవరికన్నా ఇచ్చి చేయ- చేయాలని చెప్పలే, ఆమెనే ఇచ్చి పెళ్లి చేయి బావా అని ఖచ్చితంగా చెప్పింది. అది ఒక్కటే నాకు అర్థమవుతలేదు.
ఇంట్లో అర్థం కాకపో నీకేముందయ్యా, ఒక ముచ్చట చెప్తా నేను. ఇప్పుడు ఒక తండ్రి ఎదిగిన బిడ్డను ఎలాంటి వానికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు? తండ్రి తర్వాత తండ్రిలా చూసుకునే వానికి ఇచ్చి చేయాలనుకుంటాడు. మౌనిక కూడా గంతే ఆలోచించింది. రాజును భర్త లెక్క అనుకుంటలేదు, తన కన్న కొడుకు లెక్క అనుకుంటాంది. ఇప్పుడు మౌనిక ఉండంగా రాజు ఏం చేసిండు, అంజలి ప్రేమే గొప్పది, అంజలి నన్ను ముందు నుంచి ప్రేమిస్తుంది అని చెప్పి దాని మధ్యలోనే వదిలిపెట్టిండు. అప్పుడు అనిపించింది చెల్లెకు, నా ప్రేమ గొప్పదా అంజలి గొప్పదా, ఇట్లా ఎందుకు వేయండి అని. ఇప్పుడు నేను ఎట్లయినా చచ్చిపోతానా అంటే నాకంటే అంజలే మంచిగా చూసుకుంటది అనేది ఆయన నమ్మకం కాబట్టి నేను చచ్చిపోయినాక అంతే ప్రేమగా అంజలి చూసుకోవాలని అది మీ అందరి దగ్గర అంజలికి ఇచ్చే పెళ్లి చేయాలని మాట తీసుకుంది. అంతకు మించి ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదయ్యా.
అవునే, నువ్వన్నది కూడా నిజం అనిపిస్తాను. మౌనిక మనసులో కూడా గదే ఉండవచ్చు. కానీ అంజలికి పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం చెప్పు. ఇప్పుడు మనం పోయి అడుగుడు కూడా కరెక్ట్ కాదు కదా.
ఏహే ఇప్పుడు పోయి అడుగుదామని వాళ్ళు అన్నారు, నువ్వు మంచిగానే ఉన్నావు. ఆ దేవుని దయ వల్ల ఆ అంజలికి పెళ్లి కాకపోతే బాగుండు, రాజునిచ్చి పెళ్లి చేద్దుము. ఒకవేళ పెళ్ళైతే ఏముంది, గంతే సంగతి. రాజు ఒంటరిగా మిగిలిపోతాడు. ఆ దేవుడు ఏమనుకుంటాడో ఏమో, అంతా ఆయన దయ. నేను గోళీలు తీసుకొత్తా, వేసుకుందు ఈయన కూర్చో, ఆ పడిగడుపున గోళీలు వేసుకోలే.
అగో గీమె అంజలి కదా, గీ అంజలి ఏంది మా ఊళ్ళోకి వచ్చింది? పిల్లకు పెళ్ళయింది కదా, ఇప్పుడు మా ఊళ్ళో ఏం పని? ఒకసారి పోయి మాట్లాడతా. అంజలి,
ఆ, అక్క మంచిగున్నావా అక్క?
హా, నేను మంచిగానే ఉన్నా కానీ నువ్వేంది మా ఊళ్ళే? నీకు పెళ్ళైంది కదా, ఇదేనా ఏంది మీ అత్తగారు ఊరు? కొంపదీసి నేను వాళ్ళ చుట్టాలు గిట్లున్నారా ఈడికి వచ్చినావు? ఏమైంది అంజలి, అడుగుతుంటే సప్పుడు చేయవు?
నాకు ఇంకా పెళ్లి కాలేదక్క.
ఏంది పెళ్ళి కాలేదా? అదేంది ఆ రోజు సాయంత్రం పెళ్లి కార్డు పట్టుకుని వచ్చి మీరందరు తప్పకుండా రావాలని మరి మమ్మల్ని పిలిచినావు, ఇప్పుడు పెళ్లి కాలేదంటున్నావు, ఏమైంది?
ఏమైంది ఇంకా రెడీ కాలేదా? అయ్యగారు వచ్చిండు.
నడు అంజలి, అయ్యగారు పిలుస్తున్నాడు, ముహూర్తం దాటిపోతుంది నడు. ఏందే పిలుతాంటే సప్పుడు ఎత్తలేవు?
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా.
ఎందుకని?
నేను రాజును తప్ప నా భర్తగా ఇంకెవరిని ఊహించుకోలేను. అవసరమైతే జీవితాంతం ఒంటరిగా ఉంటా గానీ ఇంకెవరిని పెళ్లి చేసుకోనమ్మా.
పెళ్లి ఇష్టం లేదంటే ఇప్పుడు టైంకి చెప్తే ఎట్లుంటది? నడు చక్కగా పెళ్లి పీటల మీదకి రా.
నకరాలు చేస్తున్నావు అన్నాడు.
బాగా వేషాలు చేస్తున్నావు, గీదా టైం చెప్పే టైం ఇదేమన్నా? నడు వచ్చి పెళ్లి పీటల మీద కూర్చో.
నాన్న, ఇప్పుడు మీరు చూసిన సంబంధం నేను చేసుకుంటే ఇంకొకరికి భార్యగా ఉంటా కావచ్చు, కానీ సంతోషంగా ఉండలేను. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానం. నా మనసులో రాజు తప్ప ఇంకెవరూ లేరు.
రాజును పెళ్లి చేసుకోవడానికి నీకు టైం ఇచ్చిన, కానీ ఆయనకి ఇష్టం లేనిది నువ్వేం చేస్తావే?
రాజుకు నేనంటే ఇష్టం లేకపోతే ఏంటమ్మా, నాకు రాజు అంటే ఇష్టం కదా. అయినా రాజుకి ఇష్టం లేదని నేను వేరే పెళ్లి చేసుకుంటే కరెక్ట్ కాదు కదమ్మా. అయినా పెళ్లి వరకైనా నా మనసు మారుతుందేమో అని ఈ పెళ్లి ఒప్పుకున్నా. కానీ రాజు నా మనసులోకి వెళ్ళి పోతలేడమ్మా, నన్ను క్షమించండి.
నువ్వు ఆడపిల్లవే, నీ పెళ్లి ఆగిపోతే, పీటల మీద పెళ్లి ఆగిపోతే మళ్ళీ రేపు నేను పెళ్ళి ఎవడు చేసుకోవాలి? మా పరువు ఏం కావాలి చెప్పు.
మళ్ళా పెళ్ళా? మళ్ళా పెళ్లి చేసుకుందామనే ఉద్దేశం ఉన్న అమ్మాయికైతే పీటల మీద పెళ్ళి అయిపోయిందని బాధపడాలి. నాకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదమ్మా. ఇక మీ పరువు గురించి అంటారా, మీ పరువు కన్నా నా భవిష్యతే గొప్పది కదమ్మా.
అంటే నీకు ఇంకా పెళ్లి కాలేదన్నమాట. మౌనిక చెప్పింది నిజమే. మౌనిక తర్వాత రాజును అంత గొప్పగా ప్రేమించేది నువ్వే అంటే నేనేమో అనుకున్నా. నిజమే, నీది చాలా గొప్ప ప్రేమ, అందుకే నువ్వు రాజు కోసం ఎదురు చూస్తున్నావు. అంజలి, నేను ఒక విషయం అడుగుతా, ఏమనుకో కదా, రాజును ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా?
అక్క, మా అమ్మ నాన్న మాట కాదని నేను రాస్తూనున్నా. ఆ విషయం తెలిసి ఈరోజు వాళ్ళు నన్ను ఒక మాట అనలే. కానీ ఏం లాభం, రాజు నన్ను వద్దని వదిలేసి వెళ్ళిపోయిండు. నేను ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని వాళ్ళని అడగాలి? నాకున్న అవకాశాలన్నీ అయిపోయినాయి. ఏమో మీరు వచ్చి అడిగితే గిట్లా ఒప్పుకోవచ్చు. నాకు మాత్రం రాజుని పెళ్లి చేసుకున్నాడు ఇష్టమే అక్క.
ఖచ్చితంగా వచ్చి అడుగుతారా? నువ్వైతే రాజును పెళ్లి చేసుకోవడానికి రెడీ కదా? నువ్వు రాజును పెళ్లి చేసుకోవాలనేది నా చెల్లె చివరి కోరిక. దాని కోరిక తీర్చకపోతే తన ఆత్మ కూడా శాంతి ఉండదురా. సరే, నేను మా ఆయన ఇద్దరం కలిసి మీ అమ్మ వాళ్ళని అడిగి ఒప్పిస్తాం, సరేనా?
సరే అక్క.
ఈ విషయం ఎట్లయినా మావానికి చెప్పాలి, ఆయన ఎంత సంబరపడతాడో ఏమో. ఓయ్ ఉన్నావా? ఏంది నిన్నే లే మెల్లగా.
ఏంది ఏమైంది?
అమ్మతో నాకు ఎంత సంబరంగా ఉంది తెలుసా? ఇంకా సరక్కోళ్ళ ఇంటికి ఎత్తా అంటే రాంగా అంజలి కనబడ్డది తెలుసా?
ఏంది అంజలి కనబడదా? ఎట్లుంది? మంచిగా ఉన్నది అట్లా?
అయ్యో ఆమె ఎట్లుంది మంచిగా ఉన్నదా అని కాదు, మంచి ముచ్చట మోసుకొచ్చిన తెలుసా?
ఏంటిదే?
ఆ పిల్లకు పెళ్లి కాలేదయ్యా.
ఏంది పెళ్ళి కాలేదా? అదేంది ఆ రోజు పత్రిక పట్టుకొని మన ఇంటికి వచ్చింది కదా.
ఆ, నేను కూడా అదే ముచ్చట అడిగినా, ఏంది అంజలి గీడుకు గీడుకొచ్చినావు, మా ఊరేనా ఏంది కొంపదీసి మీ అత్తగారు ఊరు, లేకపోతే ఇక్కడ చుట్టాలు గిట్లుంటే వచ్చినావు అని అడిగితే ఆ పిల్ల జరిగిన ముచ్చటంతా చెప్పిందయ్యా. ఆ పిల్ల పెళ్లి క్యాన్సిల్ చేసుకుందట, మన రాజు కోసం ఏదో చూస్తుందని నాకు అర్థమైంది. ఇక ఇదే మంచి సందర్భం అని ఉండబట్టలేక అడిగిందయ్యా, మా రాజుని పెళ్లి చేసుకుంటావా అని. ఆమె దానికి ఏమన్నది తెలుసా? అక్క, నేను రాజును ప్రేమించి ఆయనతో ఉన్న విషయం నా తల్లిదండ్రులకు తెలుసు, అయినా కూడా వాళ్ళని ఒక్కరోజు ఒక మాట అనలే. కానీ ఏం లాభం, అదే టైంలో రాజు నన్ను వద్దనుకుని వదిలేసి వచ్చిండు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ అదే రాజును కావాలి పెళ్లి చేసుకుంటా అంటే మా వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారక్క, మళ్ళీ నేను వదిలిపెట్టిపోవడానికి నమ్మకం ఏముంది అని క్వశ్చన్ ఎత్తే నేనేం చెప్పాలక్క అంది. మీరే ఎట్లయినా వచ్చి మా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకుంటారక్క, నాకైతే పెళ్లి చేసుకున్నది ఇష్టమే అంది. ఆ అమ్మాయికి ఇష్టం ఉన్నది. ఇప్పుడు వాళ్ళ పెద్దోళ్ళు ఎవరైనా అట్లా బాధపడంలో తప్పులేదు, మనం పోయి వాళ్ళని ఒప్పించినాం అనుకో మంచిగా ఒప్పుకుంటారయ్యా, రాజుకు అంజలికి పెళ్లి జరుగుద్ది. ఏమంటావు?
నేనేమంటనే, పోదాం పోయి మాట్లాడదాం.
సరే.
వానికి మనం తప్ప ఎవరున్నారే?
ఇగో మరి నీకు కాలు నొప్పి ఉంది కదా, నువ్వెట్లత్తావు చెప్పు.
వాని కోసం గీ నొప్పిదేందే? వాని జీవితం మంచిగా ఉందంటే ఏ నొప్పి అయినా భరిస్తా. ఎందుకో తెలుసా? వానికి నా అనుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు కదా. వదినే అంటే తల్లితో సమానం, అన్న అంటే తండ్రితో సమానం. మన ఇద్దరం దగ్గరుండి వాని పెళ్లి చేయకపోతే ఇంకెవరు చేస్తారే? ఏ నొప్పిదేముంది, పోదాంపా.
సరేనయ్యా, ఒకరోజు పోయి మాట్లాడేద్దాం.
ఒక్కరోజు కాదే, రేపే పోయి మాట్లాడదాం.
సరే పడుకో, నాకు ఇప్పుడు మస్తు నిమ్మలా ఉందయ్యా.
సరే
ఏమైంది బావా? నాకు ఫోన్ చేసి హడావిడిగా ఇక్కడికి రానని అన్నావు, ఏమన్నా పనుందా?
ఏం లేదు నిఖిత, నీకు ఒక విషయం చెప్దామని ఇక్కడ రమ్మన్నా, కానీ ఎట్లా చెప్పాలో నాకు అస్సలు అర్థమవుతలేదు.
ఏ విషయం బావా? నువ్వు ఏ విషయమైనా నాకు చెప్పొచ్చు, అయినా మన మధ్య దాపరికాలు ఎందుకు బావా?
అంటే నిఖిత, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అసలు.
ఏంది బావా ఏం మాట్లాడుతున్నావు?
అవును నిఖిత, నువ్వు విన్నది కరెక్టే. నేను లండన్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించిన. ఆ అమ్మాయికి నాకు ఒక గొడవ జరిగి ఆ అమ్మాయి నేను మాట్లాడుకోలేదు. అప్పుడు ఆ అమ్మాయి మీద కోపంతో నేను ఈ పెళ్ళి ఒప్పుకున్నా. కానీ మన ఇద్దరికి పెళ్ళి అయితే మాత్రం నేను సంతోషంగా ఉండలేను, నువ్వు సంతోషంగా ఉండలేవు. మొన్న మన ఇద్దరం పోషమ్మ కాడ మాట్లాడుకున్నాక ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి తన తప్పు తను తెలుసుకొని మన ఇద్దరం పెళ్ళి చేసుకుందాం ప్రాణం అని అన్నది. ఇక నాకేం చేయాలో అర్థం కాక నేను పోయి మా అక్కకు మా బావకు కూడా చెప్పిన ఈ ముచ్చట. కానీ వాళ్ళతోటి మాట్లాడి కంటే నేను వచ్చి నీతోటి మాట్లాడడం కరెక్ట్ అని అర్థం చేసుకున్నా. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటే చుక్కారెడ్డి మామ కూడా నువ్వు చెప్పగలుగుతావు. నేను నిన్ను పెళ్లి చేసుకోవచ్చు నిఖిత, కానీ మన ఇద్దరం సంతోషంగా ఉండలేం. అదే నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నేను ఆ అమ్మాయి ఇద్దరం సంతోషంగా ఉండగలుగుతాం. అలానే నువ్వు కూడా హ్యాపీగా ఉండగలుగుతావు. అందుకోసమే ఈ నిజం చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్పు నిఖిత, నిన్ను పెళ్లి చేసుకోమంటావా, తనని పెళ్లి చేసుకోమంటావా?
నువ్వు ఇంత డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి నీ మీద ప్రేమతోని కాదు ఆ అమ్మాయి పైన కోపంతోనే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నా అని చెప్పినాక కూడా నేను ఈ పెళ్ళికి ఎట్లా ఒప్పుకుంటా అనుకున్నావు ప్రణవ్? నువ్వు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకో, నేను వెళ్తున్నా. అన్నట్లు ఇంకేమైనా చెప్పాలనా?
అంటే మా అమ్మాయికి చెప్పాలంటే నాకు కొద్దిగా భయంగా ఉంది, నువ్వే మాట్లాడవా?
నువ్వేం టెన్షన్ పడకు బావా, అన్నీ నేను చూసుకుంటా, నీ దాకేది రానివ్వు. పప్ప, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఉం. అగో అదేందిరా, పదిహేను రోజుల్లో పెళ్లి పెట్టుకొని పెళ్లి ఇష్టం లేదని మాట్లాడుతాను, ఏమైంది నీకు?
నాకెందుకో ఈ పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదనిపిస్తుంది పప్ప.
ఎందుకు ప్రాణం అన్నాడా నేను?
బావేమనలేదు, బావకు నేను ఇష్టమే, నాకు బావ అంటే ఇష్టమే, కానీ పెళ్లి చేసుకోవడం ఇదంతా నాకు ఇండిపెండెంట్గా బతకడం అంటే ఇష్టం అని చెప్పినా కదా పప్ప ఎప్పటి నుంచో మీకు.
ఉం. అట్లా కాదు బిడ్డ, నీకు పెళ్లి చేసి వయసు చేతులు పెడితే నా బరువు బాధ్యత దిగుద్దని నేను అనుకుంటుంటే ఇప్పుడు ఈ పెళ్ళి వద్దనంటే నేను ఎంత బాధపడతా అనుకుంటున్నారు?
అయినా మీకు ముందు నుంచి చెప్తున్నా కదా పప్ప, ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని. మీ బలవంతం మీదనే పెళ్లి చేసుకుంటానని అన్న. ఇప్పుడు నాకు ఇదంతా కరెక్ట్ అనిపిస్తలేదు, నన్ను వదిలేయండి, నేను వెళ్తున్నా.
అట్లా కాదురా, ఒకసారి ఆలోచించరా.
ఎట్లనయ్యా అది పెళ్లి చేసుకుని అంటుంది, దాని జీవితం ఎట్లా, దాన్ని దాని జీవితం ఎటు మలుపు తిరుగుతుందో ఏం కథనో మళ్ళీ ఒకసారి ప్రయత్నించి చూద్దామా?
మనమేం చేద్దాం, చిన్న పిల్లన ఎత్తుకొని పెళ్లి చేయడానికి ఏమన్నా?
ఏమో ఇక ఎటుకు దారి తీస్తుందో దాన్ని ఎట్లా చేస్తుందో ఎట్లా చేసుడు మరి ఏం అర్థమైతలేదు. దాని జీవితం ఏమవుతుంది అన్నది కూడా
తన తన తెలిసి రావాలి.
తెలిసి వచ్చి మారుతుందో మారదో చూడు. మళ్ళీ ఎందుకు వచ్చిర్రు మీరు? ఏం చేద్దామని వచ్చిర్రు? మమ్మల్ని ఏం చేద్దామని వచ్చిర్రు మరి మీరు?
నేను చెప్పేది ఒకసారి వినుల్లి, ఒకసారి నన్ను మాట్లాడనీయర్రి. మా మరిదికి అంజలినిచ్చి పెళ్ళి చేస్తారా అని అడగడానికి వచ్చినాం.
మాట్లాడేది ఏముందమ్మా, ఇంకేం మాట్లాడతారు?
ఏం మాట్లాడిందని వచ్చిర్రు మీరు ఇంకా?
అమ్మ వాళ్ళని కూర్చొనివ్వండి, ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడతారో విందాం.
అమ్మా, మేము మాట్లాడేది కొంచెం వినండి. పీటల మీద పెళ్ళి ఆగిపోతే ఆ తల్లిదండ్రుల బాధ ఎట్లుంటుందో నేను ఊహించగలను. కానీ అంజలి రాజు ఇద్దరు ప్రేమించుకున్నారు. రాజు ఆ టైంలో అంజలి నుంచి దూరంగా వచ్చిండు అన్న కోపమే ఉంది. కానీ మీకు ఆయన ఎందుకు వచ్చిండు, ఆయన భార్య ఉన్న పరిస్థితి ఏంది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. తన భార్య చనిపోతుందని తెలిసినా కూడా అంజలితోనే ఉన్నాడు. అంజలి అంటే ఆయనకు చాలా ఇష్టం. కానీ నా చెల్లెలు చావు బతుకుల మధ్య ఉంది. అది డెలివరీతో ఉన్న టైంలో తప్ప ఆయన అప్పటి వరకు అంజలిని మర్చిపోలేకపోయిండు. ఆ టైంలో మా ఇంటికి వచ్చిండు. అయినా కూడా మా చెల్లె బతకలేదు. మా చెల్లె చచ్చిపోతూ చచ్చిపోతూ రాజును అంజలికిచ్చే పెళ్లి చేయాలని నా భర్త దగ్గర దాని భర్తకి మాట తీసుకుందట. అంజలి అంటే రాజుకి ఇష్టం, రాజు అంటే అంజలికి ఇష్టం. అంజలికి రాజు అంటే అంత ప్రాణం కాబట్టే తన పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది. ఒక తల్లిదండ్రులుగా మీ బాధలో అర్థం ఉంది, ఒక ప్రేమికురాలుగా తన బాధలో అర్థం ఉంది. దయచేసి నేను చెప్పేది వినండి అమ్మా. వాళ్ళిద్దరినీ ఆ దేవుడు ఒకటి చేయడం కోసమే నా చెల్లెని తీసుకుపోయిండు కావచ్చు. మీరు అనుకున్నట్టు ఎవరికో ఒకనికి ముక్కు ముఖం తెలియనోనికి ఇచ్చి లక్ష లక్షలు కట్నం పోసి పెళ్లి చేస్తావు.
ఇప్పుడు మీరు
కానీ ఆ తర్వాత నీ బిడ్డ ఎంత సంతోషంగా ఉంటుంది, కడుపు నిండా తింటుందా లేదా, కట్టుకున్న వాడితో సంతోషంగా ఉందా లేదా అనేది ఏ తల్లిదండ్రులు కూడా ఊహించలేరు. దయచేసి ఒక్క మాట చెప్తున్నా, ఎప్పుడో పండుగకి పబ్బానికి వచ్చే అల్లుడు మీకు నచ్చినా నచ్చకపోయినా ఇరవై నాలుగు గంటలు తనతో ఉండే భర్త తనకు నచ్చాలి. మీ ఆలోచన తప్పు కాదు, తన ఆలోచన తప్పు కాదు. ఈ ఒక్కసారికి తన జీవితం ఏంది తను నిర్ణయించుకునే ఆలోచన తనకుంది.
తల్లిదండ్రులుగా మీరు ఒప్పుకొని ఆమెకు సపోర్ట్ చేసి రాజుకిచ్చి పెళ్లి చేస్తే అటు రాజు బతుకు ఇటు అంజలి బతుకు ఇద్దరిది సంతోషంగా ఉంటుంది. ఒకసారి పెద్ద మనసుతో ఆలోచించండి బాపు.
అప్పుడు పెళ్లి చేసుకుంటా చేసుకుంటా అని వదిలేసిండు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత వదిలేయడని మాకు నమ్మకం ఎట్లా?
అయ్యో అమ్మ, మీరు ఆ విషయంలో భయపడాల్సింది లేదు. ఎందుకంటే రాజు ఇప్పుడు తన కోసం కాకుండా మౌనిక కోసమైనా పెళ్లి చేసుకుంటాడు. ఎందుకంటే మౌనిక అంటే అంత ఇష్టం. అది చచ్చిపోతూ చివరి కోరిక అంజలిని పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంది. అయినా అప్పుడంటే నా చెల్లె బతికుంది కాబట్టి అంజలిని విడిచిపెట్టి మౌనిక దగ్గరికి వచ్చిండు. ఇప్పుడు అట్లా ఎందుకు పోతాడు? తనకి ప్రాణమైన మౌనిక మాట కోసం తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఎవరి దగ్గరికి వెళ్ళడు, నాది గ్యారంటీ.
ఏమైంది వదినే, ఇక్కడికి రమ్మన్నారు ఫోన్ చేసి? అంజలి, నువ్వేంది ఇక్కడున్నావు? ఇది మీ ఇల్లా?
రాజు, ఇది అంజలి వాళ్ళ ఇల్లే. వాళ్ళ అమ్మ నాన్నలతోని నీకు అంజలికి పెళ్లి చేయాలని ఒప్పియడానికి వచ్చినాం. నువ్వు పెళ్లికి ఒప్పుకుంటే మీ ఇద్దరికి ఇక్కడనే పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. ఏమంటావు రాజు?
నేనేమంటా వదినే, ఈ పెళ్ళంటే ఇష్టం అందని చెప్తే స్వార్థం అయిపోతుంది, ఇష్టం లేదని చెప్తే మౌనికకి ఇచ్చిన మాట తప్పుతా. బతుకున్నప్పుడు ఎట్లాగో నాతో నుండే సంతోషంగా లేదు, కనీసం చనిపోయిన తర్వాతనైనా నాకు ఇచ్చిన మాట, నేను దానికి ఇచ్చిన మాట నెరవేరితే అది హ్యాపీగా ఉంటుంది. నేను అంజలి పెళ్లి చేసుకోవడానికి రెడీ. వాళ్ళకి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే.
ఇంకేంది మామయ్య, వాళ్ళిద్దరు కూడా ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారు కదా, మీ చేతులతో మీరే వాళ్ళిద్దరిని ఒకటి చేయండి.
రా బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. Welcome to wild creators. చూసిరు కదా వీడియో, మొత్తానికైతే అక్క చెల్లెల ఆస్తి పంచాయతీ అయితే సిరీస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం. మిమ్మల్ని మెప్పించామనుకుంటున్నాం, ఒప్పించామనుకుంటున్నాం. కొంతమంది ఇంకా ఇంకా కావాలి అన్నారు, కొంతమంది ముగిసే ముగించేసే అన్నారు. సో కంటెంట్ ఇప్పటి వరకు ఖతమైపోయిందండి. మరొక మంచి కొత్త వెబ్ సిరీస్తో మేము ముందుకు వస్తున్నాం. ఇప్పుడు మాత్రం యాక్టర్లు చేంజ్ అయిపోయారు, పేరింగ్స్ చేంజ్ అయినాయి. మరొక అద్భుతమైన పేరింగ్తో, మరొక అద్భుతమైన యాక్టర్స్తో, మంచి కాన్సెప్ట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఇంతకు ముందు అయితే ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని నా ప్రేక్షక దేవుళ్ళందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. మొత్తానికైతే వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఉల్లా, మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే wild creators యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గట్టి గట్టుది. బాయ్.